ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు, మీరు నమ్మలేరు కూడా. మీ జీవితంలో భారీ మార్పులు రాబోతున్నాయి. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో మంచి చెడులు అనేవి రెండూ ఉంటాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మంచి వ్యక్తి తోడుంటాడు, ఒక చెడ్డ వ్యక్తి ఉంటాడు. మన మంచి కోరుకునే వ్యక్తి ఉంటారు, మన జీవితం నాశనం చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వారు ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతున్నారు. అలాగే ఈ నాలుగు రోజులు మీరు శుభవార్తలు వినబోతున్నారు. ఈ నాలుగు రోజుల్లోనే మనకు చెడు కూడా జరగబోతుంది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. కాకపోతే వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు మీ ముందుకొచ్చి చేతులు జోడించబోతున్నారు, వాళ్ళు మీ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చూస్తున్నారు, అలాగే రాబోయే ఆ ఇద్దరు వ్యక్తులు విషయాల గురించి తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి అనమాట. ముఖ్యంగా ముందుగా ఈ యొక్క కర్కటక రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో మీరు మిఠాయిలు పంచిపెట్టే శుభవార్త కూడా వినబోతున్నారు. మొదటిగా ఇక్కడ మనం ఈ కర్కటక రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలోకి ఎందుకు రాబోతున్నారో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్తే కర్కటక రాశి అనేది రాశిచక్రంలో నాలుగో రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందినవారు ఈ కర్కటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజయోగం ఏడు, అవమానం అనేది మూడు. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు రెండు మూడు ఆరు తొమ్మిది. అలాగే కలిసొచ్చే వారాలు సోమవారం, మంగళవారం, శుక్రవారం, ఆదివారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది రెండు అన్నమాట. ఒక్కో నక్షత్రం జాతకులకి ఒక్కొక్క ఉంగరం ధరించడం వల్ల ధనప్రాప్తి అనేది కలుగుతుంది. పునర్వసు నక్షత్రం జాతకులకు పుష్యరాగ ఉంగరము, పుష్యమ నక్షత్రం వాళ్ళకి ఇంద్రనీల ఉంగరము, అశ్లేష నక్షత్రం వాళ్ళకి పచ్చరాయి ఉంగరం ధరించడం వల్ల ఉన్నత పదవులను పొందుతారు. అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుందన్నమాట. ఇక మనం ముందుగా ఈ రాశి వారి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. రాశి చక్రంలో ఏవైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశి అన్నిటిలో కూడా ఎంతో ఓర్పు సహనం కలిగిన రాశి జాతకులు ఈ యొక్క రాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఎంతో ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో, అలాగే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అనేది అసలు ఉండదు. అంటే వీరు పక్క వాళ్ళని ఎంతో ఎక్కువగా నమ్ముతారో వారిని మాత్రం వారు నమ్ముకోరని చెప్పుకోవాలన్నమాట ఈ రాశివారు.
అందువలన ఈ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరగబోతూ ఉంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ముందుగా ఈ రాశివారు, ఈ రాశిలో పుట్టిన వారు మీరైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను, కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ రాశివారు ఇక్కడ నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. ఇక నుండి మీకు ఆగస్టులో మొత్తం కూడా శుభవార్త జరగబోతున్నాయని చెప్పుకోవాలి. రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీరు శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవాలి. మీరు మిఠాయిలను పంచిపెడతారని చెప్పుకోవాలి. అంతటి పెద్ద శుభవార్తను మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క రాశివారు ముఖ్యంగా చేయాల్సింది దైవాన్ని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక్కడ నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. అందులో మాత్రం ఎలాంటి మార్పు అనేది లేదు. కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే ఈ రాశివారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అంటే అంటే మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఈ పని జరుగుతుందో లేదో అనే సందేహాన్ని మనసులో పెట్టుకొని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారన్నమాట. ఇక ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలుపెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా అంటే ఇంకా ఎక్కువగా మొదలుపెట్టండి. అప్పుడే విజయం అనేది మీ సొంతమవుతుంది. అలాగే ఈ రాశివారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చెయ్యబోతున్నారు అనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశివారు ఇప్పటి వరకు మీ జీవితం అనేది ఒకలాగా సాగింది. కానీ ఈ రాబోయే ఈ సంవత్సరంలో ఈ మూడు రోజుల నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు అనేది మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరం మిఠాయిలు పంచిపెట్టవచ్చని చెప్పుకోవచ్చు. అంతటి శుభవార్తను మీరు వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనులు ముందుకు వెళ్ళాలి అని మరియు విజయాలు సాధించాలి అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే ఖచ్చితంగా విజయాలు సాధించబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు. కాబట్టి అవన్నీ కూడా మీరు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏమాత్రం పక్క వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకొని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికి చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం నుండి అయితే మరో డెబ్బై రెండు గంటల తర్వాత అయితే మీకు నూతన ప్రారంభాలు మొదలవబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏమైనా వ్యాపారం మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల అయితే మీరు ఎలనేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ రాశివారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచైనా సరే శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. మొదటిగా మీరైతే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. ఇలా అభిషేకం చేయించుకుంటే మీకున్న దోషాలు, ఎన్ని దోషాలు ఉన్నా కానీ, ఎటువంటి దోషాలు ఉన్నా కానీ సరే, ఎటువంటి పీడలున్నా అవన్నీ కూడా మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో తప్పకుండా విజయాలను సాధించి తీరుతారనమాట. మీకు కుదిరితే సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. అలాగే ఈ యొక్క రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా చేతులు జోడిస్తారనమాట. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని అందరి ముందర అవమానపరిచారో, అలాగే మిమ్మల్ని చూసి ఎగతాళి చేశారో, ఇప్పుడు స్వయంగా వాళ్ళే మీ దగ్గరకు వచ్చి మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారు. కానీ ఇక్కడే మీరు చాలా జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి మీరు చాలా అంటే చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి అన్నమాట. అలాగే మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా కూడా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చెయ్యకూడదు. అయితే మీరు హెల్ప్ చెయ్యాలి అనుకుంటే మాత్రం మీ ద్వారా మాత్రం చెయ్యవద్దు. మీరు థర్డ్ పర్సన్గా ఉండి మీ డబ్బులైనా సరే అవి మీరు థర్డ్ పర్సన్గా ఉండి అవి నావి కావు, మా ఫ్రెండ్ దగ్గర తెచ్చిచ్చాను అంటే మాత్రమే మీ దగ్గరకు వస్తాయి. అయితే ముందుగా అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో రాబోయే డెబ్బై రెండు గంటల్లో జరగబోయే అద్భుతాలు ఏమిటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంవత్సరం నుండి మీకు మంచి ఏంటి, చెడేంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలిసి వస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మీ రాశివారు ఖచ్చితంగా చెయ్యాలి. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయట తీసుకున్న వారు అవుతారు. అలాగే ఈ రాశి వారికి ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అసలు అయ్యే పని కాదు, మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది కలిసి రాదు అని ఇప్పటిదాకా అన్నారో, అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారు అని ఇప్పటివరకు మీ గురించి చెడుగా ప్రచారం చేశారో, వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇక్కడ నుండి వాళ్ళకి చెప్పబోతున్నారు. అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైందనే చెప్పుకోవాలి. ఇక్కడ నుండి ఈ రాశి వారి యొక్క జాతకం మారబోతుంది. రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉంది. ఇప్పుడైతే దానికి తప్పకుండా ఫలితం అనేది రాబోతుందని చెప్పుకోవాలి. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ రాశివారు ఈ సమయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు. కాకపోతే మీకున్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో మీరు వెంటనే వీటిని విడిచిపెట్టాలి. ఎందుకు అంటే ఇక్కడి నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకాచకా చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి కదా అనుకుంటే అది పొరపాటు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానివ్వండి, దేవుడు కానివ్వండి, ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి ఖచ్చితంగా సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు. ఆ ఇద్దరు మీకు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందు నుంచే ఉన్నారన్నమాట. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తు తెచ్చుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మీరు ఏ మాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి అటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో మీరే గమనించుకోండి.
ఇక రెండో వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతున్నట్లే ఉంటారు. కానీ మీ వెనకాల గోతులనేవి తీస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గరికి మాత్రం చేరనివ్వకండి. హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్టు ఉండండి. కాబట్టి ఈ యొక్క రాశివారు మేం చెప్పినట్టుగా జాగ్రత్తలను తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసేసుకోండి. పక్కన వాళ్ళ మీద మాత్రం ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. తద్వారా మరింత పుణ్య ఫలితం అనేది మీరు ఖచ్చితంగా పొంది తీరుతారన్నమాట. తెలుసుకున్నారు కదండి రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.